హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే నేను ఇక్కడ sarwapindi అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సొరకాయ వేసి చేస్తున్నాను. అందుకనే ఫస్ట్ సొరకాయ అయితే గ్రేట్ చేసుకున్నా. తర్వాత sarwapindiలో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాను. పల్లీలు, నువ్వులు, కారం, ఉప్పు, ధనియాల పౌడరు, అలాగే శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చాగా నూరేసుకొని సొరకాయతో పాటు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని, ఆ తర్వాత బియ్యపిండి తీసుకొని బియ్యపిండిని మంచిగా అయితే జల్లెడ పట్టుకుంటున్నాను. అది ప్యాకెట్ అవ్వడం వల్ల పురుగులు అవన్నీ ఉంటాయని చెప్పేసి నేనైతే జల్లెడ పట్టుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా సరే బెస్ట్ టిప్ ఏంటంటే మీకు చేయి దగ్గర బియ్యపిండి ఉంటే మీకు ఎనీ టైం దేనిలో దానికి యూజ్ అవుతుంది అనమాట. రేషన్ బియ్యం అనేవి ఉంటాయి కదా, అవి 1 కేజీ 2 కేజీల వరకు ఆడిచ్చేసి పెట్టుకోండి. దోశలకైనా ఇన్స్టెంట్ దోశలకైనా యూజ్ అవుతాయి. అలా పిండిని కనుక 1 to 3 hours నానబెట్టేసేసి దోశల కింద వేసేసుకున్నా కానీ మీకు బాగుంటుంది అనమాట దోశలకు కూడా. అందుకని చెప్పి మీరు ఎనీ టైము ఇంట్లో బియ్యం పిండి మాత్రం స్టోర్ ఉంచుకోండి. అలాగే ఇక నేను మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు సొరకాయకి మొత్తానికి ఈ బియ్యం పిండి పట్టేటట్టు చూసుకొని, ఆ తర్వాత ప్లేట్లో చూపించిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా అవన్నీ వేసి ఒకసారి అయితే మిక్స్ చేసేసుకున్నాను. ఆ తర్వాత నానబెట్టుకున్న శనగపప్పును అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం కొంచెంగా వేసుకొని వాటర్ కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. మీకు ఉడికేటప్పుడు మంచిగా క్రిస్పీనెస్ వస్తుంది. అందుకని మంచిగా కలుపుకోవాలి. మీరు ముద్ద తీసుకొని పెనం మీద అద్దుకునేటప్పుడు కూడా కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా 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 పక్కకి అలా అనుకుంటూ చేస్తారంటే మీకు మంచిగా మిక్స్ అవుతుందన్నమాట పిండి అనేది. వచ్చే అట్టు కూడా మీకు మంచి క్రిస్పీగా వస్తుంది. ఇక పెనానికైతే అలా ఆయిల్ రాసుకొని అద్దుకోవాలన్నమాట. పెనంకి అది పల్చగా అద్దుకున్నాను. అద్దుకున్న తర్వాత హోల్స్ అయితే పెట్టుకున్నాను. నాకేమనిపించింది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అనిపించింది. అందుకని చెప్పేసి బౌల్లో వాటర్ అయితే వేసుకొని చేసుకుంటున్నాను. మీరే కొంతమంది పొయ్యి మీద పెట్టి కూడా చేసుకుంటారు. నాకు మాత్రం అంటే వేడి కదా, వేడి అది అంత వేడి మనం పట్టలేమేమో ఎందుకని చెప్పేసి ముందుగానే ఇలా పెనం మీద వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా వేరే వాళ్ళు ఉంటే కనుక ఫస్ట్ పెనాన్ని అయితే ప్రీ హీట్ చేసుకొని పెనం మీద అద్దుకోవచ్చు. నేనైతే ముందే పెనం హీట్ అవ్వకముందే ఆయిల్ అనేది అప్లై చేసుకొని అట్టు మీద అయితే అట్టు అయితే అల్లుకున్నాను. ఇక ఇదేనండి ఫైనల్ లుక్. ఇక మిగిలినవన్నీ కూడా ఇలాగే వేసుకున్నాను. ఎలా వచ్చిందో చూసి చెప్పండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, అసలు అదిరిపోయింది. అన్నీ సమపాళ్ళ సరిపోయాయి అనమాట. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా? మరి sarwapindi అనేది ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి నాకైతే చిన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా మరి? బాయ్.